హలో అండి అందరికీ, welcome back to my channel locherlaPadmavlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఎక్కువగా వీడియో ఏం షూట్ చేయలేదండి. ఎర్లీ మార్నింగే పూజ కంప్లీట్ చేసేసామండి. పానకము వడపప్పు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసానండి. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి అలసందల కూర చేశానండి. లంచ్ చేసిన తర్వాత శారీస్ ఉంటే కూర్చున్నానండి కుచ్చులకి. ఆఫ్టర్నూన్ కూర్చొని ఈవినింగ్ సెవెన్ అయిందండి స కుచ్చుల దగ్గర నుండి లేచేసేసరికి. తర్వాత లేచేసి ఇంట్లో అంతా చెత్తలనేసి పాత్రలు ఉంటే కడిగేశానండి. గుడికి వెళ్దామన్నా కూడా వీలు అవ్వలేదండి, అర్జెంటు ఉన్నాయి, డెలివరీ చేసేసేయాలి రేపు. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్లోకి చపాతీ క్యాబేజ్ ఫ్రై చేసేసానండి. తర్వాత వచ్చిన పాత్రలన్నీ కడిగేసానండి. కడిగేసిన తర్వాత స్టవ్ అంతా కడిగేసుకున్నానండి. Thank you.